అది కూడా బాగుంటుంది.
ఆ, అవును.
ఆ? కమ్మలి పోరిలో రాజా,
ఎలా రుద్దావే?
కమ్మలి పోరిలో రాజా,
ఎలా రుద్దావు?
కమ్మలి పోరిలో రాజా.
యో,
చూడు.
ఏమయ్యా, ఆ పూరి దుద్దేదానికి బండలు కూడా మా దగ్గరే ఉంది.
నల్ల బండ.
అమ్మో, కర్ర కనపడలేదు దుద్దేకి.
ఇప్పుడు ఇప్పుడు అంట్లో పోయి ఒక పిండి తెచ్చానండి.
ఎలా రుద్దావు? పిండి తెచ్చావు, తెచ్చావు, తెచ్చావు.
గోధుమ పిండి, మైదా పిండి రెండు కలవేసి, బాగా కొద్దిగా నీళ్ళు వేసి, ముద్ద చేసి, బాగా కట్టి కట్టి తెచ్చుకొని ఏం ఆ?
దో, మా బండ మీదనే ఉంటగా పెట్టాం. కర్ర కర్ర
ఏం బండ?
ఏ బండ?
కనపడలేదే.
ఏం బండ?
ఏ బండ పైన పెట్టావు?
మా బండ.
ఏమయ్యా, అవి దుద్దేదానికి కర్ర కనపడలే, ఇల్లంతా వెతికినాం.
ఆ? ఆ? అవును.
అవునా?
నీ దగ్గర ఏమన్నా ఉందా
ఆ. ఒకవేళ ఇప్పుడు మా ఇంట్లో ఇప్పుడు మా ఇంట్లో కర్ర ఉంది.
రుద్దేదానికి?
ఆ కర్ర కనపల్లా
కనపడలే.
దుద్దేదానికి?
దుద్దడానికి. ఒకవేళ ఇంత చిన్న కర్ర ఉందా?
మళ్ళా ఇచ్చేస్తా, దుద్దుకొని ఇచ్చేస్తా.
మళ్ళీ చేస్తావా అబ్బాయి, అవసరం లేదు.
ఇచ్చేస్తారు కదా.
ఆ.
దుద్దుకోవడం,
ఆ? ఆ కర్ర బాగా గుర్తుకోవాలా?
మళ్ళీ ఇకపోతే,
ఆ బండ మీద వేసి దుద్దడం.
ఒకవేళ తీసుకుంటే మళ్ళీ ఇకపోతే,
యో
బా మాకు అవసరం లే, మళ్ళీ చేస్తావాలే.
చూడ, మా అవసరం తీరిపోతే ఇసిరిపోతే
అంతే.
నాది ఎంతసేపు ఉంటుందిలే, ఎంతసేపు ఉండేది కూడా.
ఆ?
ఏయ్!
ఆ?
ఏయ్! లేనిపోని మాటలు చెప్పి నీకు ఇంతకు అమ్మా నాన్న లేరు.
మా నాకేముండే ఇప్పుడు
అమ్మ నాన్న లేరు. ఆ! మూర్ఖురాలా, నిన్ను మీ అమ్మమ్మ నాన్న ఇలాగ పెంచారా?
ఆ? నీకు సురసుర బంతి తెలుసా?
ఇదేమిటి బంత?
సురసుర బంతి.
సురసుర బంత.
ఆ.
పొద్దుపోయింది కదా, పొద్దుపోయింది ఇప్పుడు.
హలో.
సురసుర బంత తెలుసు నాకు తెలుసు.
ఆ.
ఆ ఆట నీకు తెలుసా?
నాకు బాగా తెలుసు అండి.
మేము ఇప్పుడు బాల్యంలో ఆడుకుంటా ఉన్నాం.
నాకు బాగా తెలుసు.
ఆడతావా?
ఆ?
నాతో ఆడి గెలుచుకుంటావా?
ఆడతారా?
ఏయ్!
ఆడతారా?
ఆ?
నాతో గెలుస్తావా నీవు?
రా.
రావే.
ఎత్త అత్త ఆడపాసే కట్టున్నాడే.
కూతకు నువ్వు వచ్చినా సరే, నన్ను రమ్మన్నా సరే,
నా మగతనం
సురుసురు బంతి అన్నావే, ఎలా ఆడాలి నా బంతి?
బాగుంది. చాలా అబ్బా చల్లా పోనీ వద్దులే. చేయకపోతే పోనీలే. పోనీ అమ్మ తెలుసుగా.
అమ్మ నాన్న అట్ట.
అమ్మ ఆట.
మా నాన్నగారు మేము బాల్యంలో ఉన్నప్పుడు చనిపోయాడే, మాకు ఆ ఆటలో అంత అనుభవం లేదు.
అవునా? నువ్వు నాయన.
నేను నాన్న ఎవరికి?
అవును. అనుకో.
నేను నాన్న, మరి నువ్వు?
అవును. ఇదమ్మ.
ఇదేదో బాగానే ఉంది ఆట. నీవు అమ్మ, నేను నాన్న.
దో ఆట వరకే కదా, మళ్ళా తేడాలు ఉండకూడదు.
ఏం లేదులే.
చూడు, ఇది కేవలం ఆట వరకే, ఆట వరకే, మనం ఆడుకునేటువంటి ఆట వరకే.
నువ్వు నాయన అనుకో. అనుకో. అవును.
నేను నాన్న,
నువ్వు నాయన అనుకో, నేను అమ్మ అనుకో, వాడు మన బిడ్డ అనుకో.
మన బిడ్డే. అవును,
వాడు నాయన ఇందాక మీ నాయన మాట్లాడలా?
బిడ్డలతో ఏం మాట్లాడతావు? బిడ్డలతో మాట్లాడుకునేటువంటి ఏమి
ఏమే కొంచెం బుద్ధి ఏమన్నా? చల్చల పొలాలు పోయి కూరగాయలు తెచ్చి, కూరబట్టి అన్నం చేసి మన బిడ్డకు పెడితే ఏం చేస్తావు నువ్వు? ఫుల్ తాగుతావు.
ఎవరు
ఫుల్ తాగి ఎందుకు తాగేది?
పిచ్చిదాన్ని? ఇదేంటి ఇదే ఆటలు కూడా ఇట్లాంటివి కూడా.
ఎట్టో గట్ట దగ్గర.
కాదే, మన బిడ్డకు వంట చేసావా, అన్నం చేసావా, నీళ్ళు తెచ్చినావా, ఏం తెచ్చినావు నువ్వు?
పిచ్చిదానా, వాడిని ఏదైనా బడికి పంపించు, బాగా చదివించు, ఇట్లాంటి మాట చెప్పాలి కానీ అవి తెచ్చినావా ఇవి.
పొలాకు పని చేస్తా, పొలాకు పని చేస్తానా? నువ్వు అన్నం చేయకూడదా, కూర చేయకూడదా, వంట చేయకూడదా? పొలాకు తాగొచ్చావు, పడుకుంటావు. ఆ?
నేను మగవాడు.
ఇడిసే ట్రాక్టర్ కిందనే దొరుకుతాడు.
చూడు, ఇది కేవలము నా అన్నదమ్ములకి ఏమన్నా నిద్ర భంగం అయ్యేది చేసావనుకో, నేను వాళ్ళు జాగ్రత్తగా పండుకోవాలి.
ఆ? ఆ. ఆ. అవునే.
వాళ్ళు నిద్ర మెలుకునేంత వరకు నేను ఎక్కడైనా నిద్రపోతానేమో అని చెప్పి నీతో పలాస పాడుతున్నాను తప్ప.
నైనా
అవునే.
ఏది నేను నాన్నన్నావు, నువ్వు అమ్మన్నావు.
అవును, వాడు మన బిడ్డ.
బిడ్డ నువ్వు ఏ స్కూల్లో పంపించాలి, వాడి విద్యాభ్యాసం ఎట్లా చేయించాలి, ఈ మాట మాట్లాడాలి. కానీ ఎవరు
కాదే, ఓయ్, కాదే, నువ్వు నాయన అంటావు.
కాదు.
ఆ? కాదుబా, కాదుబా, పోబా.
దీనికి మొగుడంటే భయం ఉన్నదా?
ఆ?
ఆ మొగుడంటే భయం.
ఒరే ఒరే ఒరే, దారికి వస్తాడు,
ఒకవేళ నేను నాయన భయం ఉందా కొంచెమైనా?
అయ్యయ్యా. ఆ? చూసినవా, చూసినవా?
దారికి వస్తా,
ఆ? ఇప్పుడు ఇప్పుడు వస్తా ఉన్నావు.
దారికి వస్తున్నాడు.
ఆ? ఆ?
ఇట్టే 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 కానీ
అదే అట్టే ఉండాలా?
భయం ఉందా?
ఆ?
ఏ నేను నాయన అన్నప్పుడు నువ్వు భార్యగా ఉండాలి కదా.
అది కాదు బా.
మళ్ళీ
కాదు.
మొగుడంటే వినయముతో ఆడిది ఆ విధంగా ఉంటే మగవాడు ఎవరికైనా
కాదే, మన బిడ్డ ఎలిమెంటరీ స్కూల్ చదువుతా ఉన్నాడు. నా వాడికి పుస్తకాలేమి, బుక్కులేమి?
మన బట్టలేమి వానికి ఏం
యో, వానికి నీ బుద్ధులన్నీ పడి ఆ మాదిరిగా మారిపోయినాడు వాడు. వాడేమో ఒక తాను ఉంటాడా చూడు, ఆ పక్క వినాడు అగ్గి పెట్టినాడు.
Clean and green.
సులభంగా నా కొడుకు పుట్టాడు.
ఏమండి?
ఓ
మరి మీ వంశంలో ఎవరైనా తప్పు చేస్తుంటే
ఎవరు తప్పు చేస్తారు చెప్పు?
నన్ను పెళ్లి చేసుకుంటావా?
మళ్ళీ పెళ్లి కాడికి వచ్చావా?
ఒకవేళ మీది నిప్పు ఉంటున్నావులే.
ఏ ఏదో మాట వరకు పరాచకం ఆడినా అంతవరకే కానీ మా వంశము నిప్పు లాంటిది. నిప్పు ఎలా ఊగుతాను చూడు, అలాంటిదే మా వంశము.
అబ్బోడా
ఏమనుకుంటావు? ఏడవైనా నిప్పే, అలాంటిది
ఆడగ్గి పెట్టా, ఆడి నుంచి పోయి ఆడ పెట్టా.
మా వంశంలో ఎవరు తప్పు చేసేవారు లేరు.
ఒకవేళ తప్పు చేస్తుంటే మీ కులంలో, మీ చంద్రవంశంలో ఏమైనా తప్పు చేస్తుంటే నన్ను పెళ్లి చేసుకుంటావా?
పొరపాటు తప్పవే.
మరి ఏం సాక్ష్యం?
తర్వాత చూద్దాం కానీ
మీ చంద్రవంశంలో మరి ఎవరైనా తప్పు చేస్తుంటే నన్ను పెళ్లి చేసుకుంటావా?
తర్వాత ఆలోచిస్తా కానీ ఎవరైనా తప్పు చేసింటే చెప్పవే మరి.
అవునా? చెప్తాను.
చెప్పవే.
నీ కులకర్తవైనా నరసింహుడును.
అట్లా బాగుంటుంది.
నీ కులకర్తవైనా
ఏయ్!
మీ కులకర్తైన ఎవరు?
చంద్రుడు.
చంద్రుడు.
ఆ,
మీ కులకర్తకి మీ కులానికి మూల పురుషుడు.
ఆ, ఆ.
మీ కులానికి పెద్ద అంటివి.
ఎవరు?
మీ కులకర్త.
80 కట్టినాడు రాము మామ. మా మామకు తగ్గుతానా?
తగ్గదు. ఇప్పుడు మీ కులానికి మూల పురుషుడు చంద్రుడుగా.
చిన్నడా?
మీ కులానికి మూల పురుషుడు చంద్రుడు. మరి చంద్రుడుగా చంద్రుడు విద్య నేర్చుకుంటూ పోతుండగా
చంద్రుడే. చంద్రుడా. చంద్రుడు అటువంటి వాడు ఎంత కట్టినాడు?
చంద్రుడు గురువు బృహస్పతి. చంద్రుడి గురువు బృహస్పతి.
బృహస్పతి.
అవును అవును అవును.
దేవతలకు చంద్రునికి కాదు, దేవతల గురువు బృహస్పతి.
దేవతల గురువు బృహస్పతి.
ఆ,
కాబట్టి మీ కులానికి మూలపురుషుడు చంద్రుడు బృహస్పతి చెంతకు విద్య నేర్చుకుని పోతున్నాడంట.
ఆ. అవును.
విద్య నేర్చుకుని పోతుండగా రోజు ప్రతినిత్యం పోతున్నాడు.
ఆ, అవును.
మరి బృహస్పతి భార్య తారాదేవి.
అవును.
తారాదేవి అయితే ఈ చంద్రుడు రోజు గురువు చెంత వెళ్ళేది విద్య నేర్చుకుంటూ వస్తూ ఉన్నాడు.
అవును.
వస్తుండగా ఒకరోజు గురువు చెంత పోతుండగా గురువు లేదట. గురువు లేని సమయంలో తారాదేవితో మీ కులకర్త మూల పురుషుడు తారాదేవిని బాగా లవ్ చేసినాక అంటే ఆ?
దేవి పొరపడుతున్నావు చూడు.
ఏ? ఆ?
బృహస్పతి వృద్ధాప్యంలో ఉన్నాడు, ముసలివాడు అతను. తారాదేవి 16 కళలతో 16 వయసులో ఉన్నది.
అవు. అవునా?
చంద్రుడు కూడా బాల్యంలో ఉన్నాడు.
అవునా?
కాబట్టి వీరికి సరిజోడు.
ఓహో.
కానీ బృహస్పతి వృద్ధాప్య ముసలివాడు కనుక ఆమె కామవాంఛ తీర్చలేకపోయాడు ఆయన.
అవునా? ఓహో. ఇప్పుడు కామవాంఛ అంటే ముసలివారికి కామవాంఛ ఉంటుంది, పిల్లలకు కామవాంఛ ఉంటుంది.
అంటే కొన్ని కోరికలు ఉంటాయి కొందరికి, దాంట్లో తప్పులేదు.
ఏమయ్యా? ఇప్పుడు 12 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల వరకు కావాల్సి ఉంటుంది మగవారికి. ఆడవారికి 60 సంవత్సరాల వరకు కావాల్సి ఉంటుంది.
ఆహా.
ఆ? ఇప్పుడు ముసలివారికి, ఇప్పుడు ముసలి ఎవరు? ఆ బృహస్పతి. మీ గురువు గారు ఎవరు? మీ కులానికి పెద్ద చంద్రుడు.
చంద్రుడు. అవును.
ఆ? మీ గురువు గారు భార్య, మరి గురువు గారి భార్య ఏం కావాలా?
తల్లి.
బృహస్పతి మా తాతగారు చంద్రుడు.
కాదయ్యా, గురువు గారి భార్య ఏం కావాలా?
తల్లితో సమానము.
కదా?
అవును.
తల్లి గారి భార్య బాగా పెట్టుకోవాలా ఎవరు? మీ చంద్రుడు.
ఓహో,
ఆ?
నా కులము, నా
అందుకని
ఆ?
కులము.
నా కులం అంటున్నారు వల్ల.
ఏ కులం?
సరేలే, మా తాతగారు అంటే పెద్దవారు, వాళ్ళు పోతే పోనీలే.
ఆ? అవులే.
తర్వాత చంద్రుని పక్కన పెట్టు.
ఆ. ఉమ్.
తర్వాత వంశంలో మా వంశంలో ఎవరైనా తప్పు చేశారా? మా తాతగారుల్లో?
అవునా? మీ తాత కావాలా? చెప్పండి.
నాలుగు.